శ్రీమన్నారాయణుడైన బ్రహ్మంగారు జన్మించుట. పరిపూర్ణాచార్యులు ప్రకృతాంబ దంపతులు స్వగ్రామానికి బయల్దేరారు. మార్గమధ్యంలో సరస్వతీ నదీ తీరం చేరుకునేసరికి ప్రకృతాంబకి పురిటి నొప్పులు ప్రారంభమైనాయి. పరిపూర్ణాచార్యుల వారు బండి ఆపించి అక్కడే పురుడు పోయడానికి తాత్కాలిక ఏర్పాట్లు చేయించారు. ఒకవైపు ప్రకృతాంబ పురిటి నొప్పులు పడుతోంది. మరొక వైపు పరిపూర్ణాచార్యుల వారు లోకోద్ధారకుడి ఆగమనాన్ని ఆహ్వానిస్తూ ఒక వటవృక్షం క్రింద సుఖాసీనులై శివధ్యాన నిష్టాగరిష్ఠుడయ్యాడు. క్రమక్రమంగా ప్రకృతాంబ పురిటి నొప్పులు ఎక్కువై ఆమె జన్మని చరితార్థం చేస్తూ బ్రహ్మ తేజస్సుతో విరాజిల్లే నగుమోము గలవాడు, ఆజానుబాహుడు, అవతారపురుషుడు అయిన శ్రీమన్నారాయణుడు శిశువు రూపంతో జన్మించాడు. బిడ్డ భూమిపై పడి కేరు కేరుమని ఏడుపు ఆరంభించగానే ఆ శిశువు రోదన చెవి సోకినంతనే శివధ్యానంలో ఉన్న పరిపూర్ణాచార్యుల వారు దేహాన్ని త్యజించారు. వారి ఆత్మ జీవాత్మలో ఐక్యమైంది.